లో ఫోర్ ఫీట్ రోడ్స్ ఉంటాయి, సిక్స్ ఫీట్ గల్లీలు ఉంటూ ఉంటాయి. సో వాటిలో కూడా ఒక క్రాస్ వీధి పోట్లు కనిపిస్తూ ఉంటాయి మనకి. వాటి మధ్యలో కూడా ఇల్లులు కట్టుకొని ఉంటుంటారు. అంటే రోడ్డు తూర్పు ఉత్తరం కావచ్చు, లేదంటే అలాంటి ఇల్లులు ఈ క్రాస్లో ఉన్నప్పుడు ఏమైనా దెబ్బతినే అవకాశం ఉందంటారా?
తప్పనిసరిగా అమ్మా. ఎందుకంటే వీటిని మేము ఏంటంటే అమ్మా దొంగ వీధి పోట్లు అంటాము. మనం వచ్చిపోయేటప్పుడు ఇప్పుడు నరుడు కళ్ళు చాలా పవర్ఫుల్ అమ్మా, చాలా చాలా పవర్ఫుల్ అన్నమాట. ఎందుకంటే ఈ సృష్టి అంతా ఆయు ద్వారానే మనకు ఎఫెక్టివ్ ఇస్తుంది. ఎప్పుడైతే మనం శుభస్థానాన్ని చూసినప్పుడు శుభం ఫలితాలు ఇస్తుంది. ఇదే క్రాస్ రోడ్లు ఉన్నప్పుడు ఏమవుతుందంటే అశుభ స్థానాన్ని చూస్తూ ఉంటాయమ్మా, అప్పుడు అశుభ స్థానాన్ని ఫలితాలు ఇస్తుంటాయి.
ఓకే.
ఇప్పుడు ఎలా అంటే కొన్ని రోడ్లు ఆగ్నేయం పెరిగిపోయి ఈశాన్యానికి చూపుని ఇచ్చేసి వెళ్ళిపోతుంటాయి, అది శుభాన్ని ఇస్తుందమ్మా. కొన్ని ఇండ్లు ఏం చేస్తూ ఉంటాయి, కొన్ని రోడ్లు అంటే ఈశాన్యం విపరీతమైన రోడ్లు పెరిగిపోతూ ఉంటాయి. అంటే స్ట్రైట్ ఒక రోడ్డు వచ్చేసి ఇలా వెళ్ళిపోతున్నప్పుడు దాని యొక్క చూపు ఈశాన్యంలో పడి వెళ్ళిపోతుంటాయమ్మా. అది ఈశ్వరుడికి మాత్రమే తట్టుకునే శక్తి ఉంది అన్నమాట. ఆయన అక్కడ నుండి శుభాన్ని ఇస్తాడు ఖచ్చితంగా. అలా కాకుండా ఈశాన్యం పెరిగిపోయిన కొన్ని రోడ్లు డైరెక్ట్ ఆగ్నేయానికి ఇస్తూ ఉంటాయమ్మా, అది అశుభ ఫలితాలు వస్తాయి. అలాంటి గృహాలు ఏంటంటేనమ్మా కొన్ని రకాల క్యాన్సర్స్, రక్తపు సంబంధించిన క్యాన్సర్స్ కానీ ఇలాంటి కొన్ని రకాలమైన పది మందికి చెప్పుకోలేని సమస్యలు, హెల్త్ ఛాలెంజెస్ వస్తూ ఉంటాయమ్మా. అంటే ఒక్కొక్కసారి మెంటల్ పీస్ కూడా అంత బాగుండదు అనమాట. అందుకంటే దాని నుంచి సమస్యలు వాస్తవంగా వస్తూ ఉంటే ఖచ్చితంగా వాటిని మేము పెద్ద గొప్ప పూజలు అనేది నేను చేయనమ్మా, కానీ ఆ పోటుని ఖచ్చితంగా కంట్రోల్ చేసి పడేస్తాను. ఓన్లీ హాఫ్ అన్ అవర్లో కంట్రోల్ చేసేస్తాను, ఆ ఎఫెక్టివ్ అనేది లేకుండా. అలాగేనమ్మా మధ్య రోడ్లు అంటే ఇప్పుడు సిటీ మధ్యలో కట్టుకున్నప్పుడు కొన్ని వాతావరణంలో గల్లీ రోడ్లే ఉంటాయమ్మా, పెద్ద పెద్ద రోడ్లు ఉండవు. ఎందుకంటే గత నలభై యాభై సంవత్సరాల నుంచి ఆరు అడుగులు, ఏడు ఏడు అడుగులు, ఎనిమిది అడుగులు ఏదో చిన్న చిన్న రోడ్స్ వేస్తుంటాయి. ఆ గల్లీ నడకలో కూడా నీచ స్థానమైన నడక నడుస్తుంటే మాత్రం అవి యోగించవు. ఆల్రెడీ మీరు ఎవరైనా ఉంటే కూడా మీరు అబ్జర్వేషన్ చేయండి. మనకి రోడ్డు ఉత్తరవాయంలో ఉంది కానీ అపనిందలు రావడము, పోలీసు కేసు, లీగల్ సమస్యలు రావడం, అనవసరమైన సమస్యలు ఇరుక్కోవడం, పంచాయతీలు అన్నీ అంటే కలిసి రాకపోవడం, అవన్నీ అనవసరమైన దండగలు కట్టడం, ఇలాంటి అనేది ఛాలెంజెస్ వస్తూ ఉంటాయమ్మా. అదే పశ్చిమ వాయువు నుంచి వస్తుంది, అమ్మో ఇంటి వాళ్ళు చాలా మంచి వాళ్ళు, మంచి అభ్యున్నతి ఉన్నది, మంచి అభ్యున్నతి ఉండి వీళ్ళని నమ్మవచ్చు, రైట్, వీళ్ళైతే మనకు న్యాయం చేయగలరు అంటే ఆ వైబ్రేషన్ అనేది తీసుకొస్తూ ఉంటుందమ్మా. అలాగే మనకు దక్షిణ నైరుతి కానీ, పశ్చిమ నైరుతి కానీ, దక్షిణ మధ్యమ పోటు, పశ్చిమ మధ్యమ పోటు, ఇవన్నీ కూడా నీచమైన పోట్లమ్మ. చాలా భయంకరమైన సమస్యలు ఉంటాయి. ఎంత భయంకరం అంటే అంత భయంకరమైన సమస్యలు ఉంటాయి. అలాగే కుబేర స్థానంలో ఒక రోడ్డు వచ్చి క్రాస్ వక్ర మార్గంలో రోడ్డు తగిలిందనుకో, మా ఆస్తులన్నీ హరించుకుపోవడము, అంటే దానికి తగ్గట్టుగా ఉత్తరంలో కప్పు ఉన్నప్పుడు ఇంకా హరించుకుపోవడం, ఇలాంటివి అనేవి జరుగుతుంటాయమ్మా. ఏదైనా కూడా మనకు అదేవిధంగా మీరు చూస్తే ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడున్న టెక్నాలజీలో ఏంటిదండి అమ్మా, డూప్లెక్స్ కానీ కొన్ని అంటే లేటెస్ట్గా ఏంటంటే రోడ్లు కానీ అంతా నామ్స్ ప్రకారం చేస్తున్నారు. Forty feet road, sixty feet, hundred feet roads, ప్రతి సైట్స్ కూడా స్క్వేర్, రెక్టాంగిల్, అంటే మంచిగా శాస్త్రీయ పద్ధతిలో ప్లాట్స్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా అందులో మంచి శుభ ఫలితాలే దొరుకుతాయి. కాకుంటే ఆ సైడ్లు కూడా ఎలా ఉండాలంటే తూర్పుకు పల్లం ఉండడం, లేక ఉత్తరం పల్లం ఉన్నప్పుడు బాగుంటాయి. అలా కాకుండా దక్షిణానికి పల్లం ఉన్నప్పుడు నేల స్వభావం మనం ఎంత హైట్ కట్టుకున్నా అంత అనుకూలమైన ఫలితాలు రావన్నమాట.
ఓకే.
అలాగే కొన్ని స్థలాలు పశ్చిమానికి పలమై ఉంటాయి రోడ్లు కూడా, అప్పుడు అనుకూలమైన ఫలితాలు ఇవ్వమన్నమాట. ఇలాంటి ఉన్నప్పుడు ఏంటంటే అన్ని సమస్యలు మనం పరిష్కారం చేసుకోలేము కాబట్టి వాటిని మేము మనం ఏం చేస్తామంటే అష్టదిగ్బంధనతో కట్టడి చేస్తూ ఉంటాం. ఆ వైబ్రేషన్స్ మన ఇల్లు, మన దిక్ప అష్టదిక్పాలకులు, మనకు అష్టదిక్పాలకులు నవగ్రహాలు ఉంటాయమ్మా, పంచభూతములు. మన ఇంటికి కట్టుకున్నామంటే మనకు అన్ని విధాలుగా కాపాడాలనే కదమ్మా.
అవును.
కాకుంటే ఇలాంటి వక్ర మార్గాలు ఉన్న రోడ్డు, నీచ స్థానం చూసే రోడ్లు, వక్ర మార్గం చూపే రోడ్లు, చెడు ఫలితాలు ఇచ్చే రోడ్లు ఉన్నప్పుడు, గల్లీ రోడ్లు ఉన్నప్పుడు కానీ, పెద్ద రోడ్లు ఉన్నప్పుడు కానీ చెడు ఫలితాలు అనుభవిస్తూ ఉంటే మీరు ఎవ్వరూ ఇబ్బంది పడద్దు, నేను ఉన్నానంటాను. వాటిని ఎక్కడ ఇల్లుని కూల్చకుండా అష్టదిగ్బంధనతో కంట్రోల్ చేస్తుంటాను. అలాగే దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల వ్యాప్తంగా ఇలాంటి ఛాలెంజెస్ ఏమైనా ఉన్నప్పుడు, ఇప్పుడు అంటే ఒక ఎడారిలో, ఎడారి సారీ అండి, మనం ఏమంటామమ్మా, ఊరికి ఊరు బయట ఒక ఇల్లు కట్టుకుంటాం. బయట ఒక నాలుగు రోడ్లు ఐదు రోడ్లు డిఫరెంట్ నైరుతులు తగలవచ్చు, తూర్పులు తగలవచ్చు. ఇలాంటి రోడ్లతో ఆ వ్యాపారాలని నష్టపోవడము, కుటుంబ సభ్యులు హెల్త్ ఛాలెంజెస్ రావడము, ఇలాంటి భయంకరమైన సమస్యలతో ఎవరైనా ఇబ్బంది పెడుతూ పడుతూ ఉంటే దాదాపు అంటే నేను బెంగళూరు కానీ, చెన్నై అండ్ వైజాగ్ ఇట్లా అన్ని సిటీస్ నేను వెళ్ళి డైరెక్ట్ చేస్తూ ఉంటానమ్మా.
ఓకే.
అలా కాకుండా ఇంకా దేశ విదేశాల్లో దూరం ఉన్నప్పుడు కూడా మేము ఇక్కడి నుంచి కూడా కట్టడి చేసి పంపిస్తూ ఉంటాను. సర్వీస్ ఉంది వాళ్ళకు, ఎట్లా ఒక వన్ మినిట్ వీడియో చూసుకొని ఆ రోడ్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ సమస్యలు దీనికి తగ్గట్టుగా ఆ సమస్య వాళ్ళు ఉందా లేదా, అంటే ఒక వీధి పోటు ఉంది, అది ఇచ్చే ఫలితం వాళ్ళకు నిజంగా వాళ్ళు అనుభవిస్తున్నారా కాదా, ఆ చెడు ఫలితాన్ని అనుభవిస్తూ ఉంటే మాత్రం మీరు ఇబ్బంది పడకండి, నేనున్నాను. ఎందుకంటే ఒక vastu దోషం కోసం మనకి ఇబ్బంది పడితే మనం ఎందుకు ఇబ్బంది పడాలి, దాన్ని కట్టడి చేసేస్తాం.
మనము మన కుటుంబం ఆ దోష సాంద్రతను తగ్గిస్తే చాలండి, మనకు ఎంతో మంచి సత్ఫలితాలు వస్తూ ఉంటాయి. అలాగేనమ్మా నూతన గృహం నిర్మించిన వాళ్ళకు ప్లాన్స్ ఇస్తూ ఉంటాము. అలాగే నరఘోష, నరపీడ, శత్రుపీడలతో బాధపడే వాళ్ళకి కట్టడి చేసి నేను దేశవ్యాప్తంగా కొరియర్ చేసి అందిస్తూ ఉంటాను. అలాగే జాతక దోషములు పిల్లలమ్మ చాలామంది ఏంటంటే ఎప్పుడైనా గుర్తించుకోండి, మనము చిన్న చిన్న ఫీజుల విషయంలో ఎక్కడ ఏదైనా మీరు చూడండి, కూరగాయలు కావచ్చు, పండ్లు కావచ్చు, తక్కువ రేట్లో ఏది ఉందంటే అక్కడ ఖచ్చితంగా ఏదో క్వాలిటీ లేనట్టే అది మనం అర్థం చేసుకోవాలి. ఒక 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 ఏదైనా ఒక వస్తువు మనం కొంటున్నామంటే దాని ప్రైస్ ఉందంటే, ఒక టేబుల్ కొన్నా కానీ ఏది కొన్నా కానీ దానికి ఒక క్వాలిటీ అనేది ఉంటుంది. ఎందుకంటే చిన్న ఆలోచన మనం చేయకూడదమ్మా.
అవును.
ఇప్పుడు పిల్లల్ని కన్నాము, వాస్తవం వాళ్ళ జాతకాలు మనం తల్లిదండ్రులు ఎవ్వరము కొనము. ఎందుకంటే ఎవరికి ఏ టైంలో టర్న్ పాయింట్ అవుతుందో తెలియదు, ఎవరికి ఏ అదృష్టం వస్తుందో తెలియదు, ఎవరికి ఏ ప్రమాదం జరుగుతుందో తెలియదు, ఎవరికి ఏ అకాల మరణం జరుగుతుందో తెలియదు, రోడ్ ఇన్సిడెంట్స్ ఏ టైంలో జరుగుతుందో మనకు ఎవరికీ తెలియదు వాస్తవానికి.
అవును.
ఎందుకంటే గృహం మీద చెడు ఫలితాలు ఉన్నప్పుడు కూడా ఇలాంటి జరిగే అవకాశాలు ఉన్నాయి.
ఖచ్చితంగా ఉంటాయి.
అలాగే పిల్లలకు జాతక దోషములు ఉన్నప్పుడు కూడా జరిగే అవకాశం ఉంది. కానీ మేమేమంటామంటే భయంకరమైన జాతక దోషాన్ని మనం చూడ చూసుకోకున్నా గృహం అయితే మనకు కాపాడుతూ ఉంది. ఎందుకంటే అన్ని గ్రహాల నుండి కుటుంబ సభ్యులని ఇప్పుడు ఫలానా పిల్లవాడిని ఈ జాతకంలో ఇతను ఇలాంటి శిక్షలని ఇలాంటి కర్మని ఈయన అనుభవించాలని రాసిపెట్టాడు అనుకోండి, vastu బలం అనేది ఏం చేస్తుంది, దాని నుంచి తప్పించి కాపాడుతూ ఉంటుంది. ఖచ్చితంగా ఖచ్చితంగా కాపాడుతూ సంరక్షిస్తూ ఉంటుందన్నమాట.
మంచి vastu అయితే.
అంటే మరణాన్ని కూడా జయిస్తుంది vastu. ఎందుకంటే అంత బలమైన ఇల్లు అనేది మనకు ఉండాలి. అలాగే జీవం లేని ఇండ్లకు నేను అష్టదిగ్బంధనతో జీవం పోస్తూ ఉంటాము. అలాగే vastu లేని ఇండ్లకు బాగా బా బాధలు, నరకము, ఇంట్లో ఎప్పుడు రోదన ఉండి అంటే భయంకరమైన ఇబ్బందులు అనుభవిస్తూ ఉన్నా కూడా అష్టదిగ్బంధనతో నేను సరిచేస్తూ ఉంటాను. అలాగే పిల్లలకు బాలారిష్ట దోషములు ఉన్నప్పుడు వాస్తవానికి వాటికి పన్నెండు సంవత్సరాల లోపు పరిష్కారం చేసుకుంటే వాళ్ళకు మంచి భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళు అవుతాము.
అవుతాం. అవును.
అలాగే కాకుండా జాతక దోషంలో, గ్రహణ దోషములు, కళత్ర దోషములు ఉన్నప్పుడు చదువులు సహజంగా వాళ్ళు చదువుకొని వస్తూ ఉంటారండి. కొన్ని దోషాలు మ్యారేజ్ తర్వాత చెడు ప్రభావం చూపిస్తుంటాయి, కొన్ని దోషాలు యుక్త వయసులో చదువుకునే టైంలో చెడు దోషాలు చూపిస్తూ ఉంటాయి.
చూపిస్తాం.
ఇలాంటి భయంకరమైన దోషములు ఉన్నప్పుడు వాటిని అష్టదిగ్బంధనతో కంట్రోల్ చేసుకోవచ్చు. సాయిరామ్.